అందరికీ నమస్కారం. Gardening yathraకి సుస్వాగతం. ఈరోజు నేను మీకు చూపిస్తున్నటువంటి ఈ వీడియో మీ అందరికీ కూడా చాలా ఉపయోగపడుతుంది గార్డెనింగ్ చేసే వాళ్ళకి. లాస్ట్ వరకు చూడండి, చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా చాలా మంచి విషయాన్ని మీకు తెలియజేస్తాను. ఎస్పెషల్గా ప్రూనింగ్ చేయటం వల్ల ఉండేటువంటి లాభాలు ఏంటివో మీకు ఈరోజు క్లారిటీగా చెప్తాను. మనం ఇదే వీడియో ప్రీవియస్లో చేసి మొత్తం కట్ చేసి మీకు ఒక వీడియో పెట్టాను. నేను మొత్తం ప్రూనింగ్ చేస్తున్నాను. నాటు రోజా మొక్క ప్లస్ పక్కన ఉన్నటువంటి ఈ జామ చెట్టు, గుత్తులు గుత్తులుగా కాసేటువంటి ఈ జామ చెట్టు, ఈ రెండింటిని కూడా కట్ చేశాను. అది మీకు వీడియో కూడా పెట్టాను, కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అయితే ఇప్పుడు ఏంటి బ్రో మాకు ఈ వీడియో వల్ల అంటే, ప్రూనింగ్ చేయటం వల్ల వచ్చేటువంటి లాభం ఏంటో మీకు ఇప్పుడు చూపిస్తాను. నేను ప్రూనింగ్ చేయడానికి ముందు ఈ చెట్టుకు పూలు అనేటివి లేవు, అప్పుడు అయిపోయి ఉన్నాయి. ఇప్పుడు చూడండి, మీరు స్టార్టింగ్ నుంచి చూసే ఉంటారు, ఫస్ట్ సెకండ్ నుంచి కూడా ఈ చెట్టుకి ఎన్ని మొగ్గలు ఉన్నాయో ఇలా చూడండి. ఇవన్నీ కూడా ఒక్క రోజులో పూసిన పూలు. ఏంటి బ్రో ఇవన్నీ పూలు పూస్తున్నాయి కదా, అయితే ఇప్పుడు ప్రూనింగ్కి దీనికి సంబంధం ఏంటి, అసలు ప్రూనింగ్ చేయటం వల్ల మనకి ఏంటి యూజ్ అనేది మనం ఇప్పుడు డిస్కస్ చేద్దాం. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి. ఇవన్నీ కూడా ఒక్క రోజులో ఆ చెట్టు పూసినటువంటి, ఆ చిన్న చెట్టు పూసినటువంటి నాటు రోజా పూలు అనమాట. అయితే మనం ఈ ప్రూనింగ్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే, మనకి నార్మల్గానే ఒక చెట్టు ఉన్నప్పుడు ఆ చెట్టులో ఎన్ని బ్రాంచెస్ అయితే ఉన్నాయో అన్ని బ్రాంచెస్ కూడా ఆ ఎనర్జీ అనేది ఈక్వల్గా షేర్ అవుతూ ఉంటుందన్నమాట. దాంట్లో పనికొచ్చేటువంటి బ్రాంచెస్ ఉంటాయి, పనికిరాని బ్రాంచెస్ ఉంటాయి. సో వాటికి కూడా సేమ్ ఎనర్జీ అలానే డిస్ట్రిబ్యూట్ అవుతూ ఉంటుంది. అయితే మనం ఆ వేస్ట్ కొమ్మల్ని ఏవైతే ఫ్లవరింగ్ అయిపోయిన తర్వాత ఖాళీగా ఉన్నాయో ఆ కొమ్మలన్నింటినీ కట్ చేసుకోవటం వల్ల ఆ కొమ్మలకి వెళ్ళాల్సిన ఎనర్జీ ఆగి ఏవైతే మనకు పనికొచ్చేటువంటి కొమ్మలు ఉన్నాయో వాటన్నిటికీ కూడా ఈ ఎనర్జీ అనేది డిస్ట్రిబ్యూట్ అవుతుంది. సో అప్పుడు ఏమవుతుంది అంటే ఎనర్జీ అనేది బాగా పనిచేసేటువంటి కొమ్మలకి ఇంకొంచెం ఎక్కువ ఎనర్జీ అందుతుంది. దానివల్ల మనకి ఇంకొంచెం బెటర్ అవుట్పుట్ వచ్చేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా మనం మాట్లాడుకున్నట్టయితే, మనం ఎప్పుడైతే కటింగ్ చేస్తామో మనం చెట్టు అనుకుంటుందంట, నేను ఇంకా పెరగాలి, ఇంకొంచెం పెరగాలి అనే ఫీల్ అవుతుందంట. ఇదంతా నేను చెప్తున్నదే కాదు, నేను కొన్ని బుక్స్ రెఫర్ చేశాను చెట్లకు సంబంధించి, దాంట్లో ఇదంతా కూడా రెఫర్ చేసుకునేసి మీకు ఇప్పుడు చెప్తున్నాను అనమాట. అదేవిధంగా మనం మాట్లాడుకున్నట్టయితే ఎప్పుడైతే మనం ఈ చెట్లకి ప్రూనింగ్ చేస్తామో మనకు పైన టాప్ ఉంటుంది కదా, దాన్ని యాక్చువల్గా మనం ఆక్సిన్ అని పిలుస్తుంటారు. అదొక హార్మోన్ ఆ టిప్ అయినటువంటి ఆ హార్మోన్స్ అనేటివి రెడ్యూస్ అయిపోతాయి. సో దానివల్ల ఏమవుతుందంటే అక్కడ ఆగిపోయేసి సైడ్ కొమ్మలు ఎక్కువగా వస్తాయి. ఏ కొమ్మకైతే కట్ చేస్తామో మీరు బాగా అబ్జర్వ్ చేయండి, మనం ఏ కొమ్మ అయితే కట్ చేస్తామో ఆ కొమ్మకి సైడ్ ఇంకొక 5 నుంచి 6 కొమ్మలు తయారవుతాయి. ఆ కొమ్మలకి మళ్ళీ ఫ్లవరింగ్ వస్తుంది. ఒక కొమ్మకి ఒక పువ్వు వస్తుంది. ఆ ఒక్క కొమ్మను కట్ చేయడం వల్ల ఆ కొమ్మ చుట్టూ ఇంకొక 5 కొమ్మలు తయారయ్యాయి. సో ఆ ఒక్క కొమ్మ మళ్ళీ 5 కొమ్మలుగా మారి 5 కొమ్మల నుంచి మనకి మళ్ళీ కూడా ఫ్రూటింగ్ కావచ్చు, ఫ్లవరింగ్ కావచ్చు వస్తుందన్నమాట. సో ఈ విధంగా ప్రూనింగ్ చేయటం వల్ల మన చెట్టుని ఇంకా గుబురుగా ఎక్కువ బ్రాంచెస్ని తయారు చేసుకోవచ్చు. ఎక్కువ బ్రాంచెస్ వచ్చాయంటే ఆటోమేటిక్గా మనకి అవుట్పుట్ అనేది ఫ్రూట్స్ కావచ్చు, ఫ్లవర్స్ కావచ్చు కూడా మళ్ళీ ఎక్కువగా వచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. సో ఇదన్నమాట మనకి ఈ ప్రూనింగ్ చేయటం వల్ల వచ్చేటువంటి లాభాలు. ఇక్కడ చూసారా, ఇంట్లో ఇవి ఎర్రగడ్డలు ఏవో బాగలేవని చెప్పేసి కుళ్ళిపోయి అని చెప్పి బయట పారేసినట్టున్నారు. దీనికి ఒక మొలక వచ్చింది, అందుకనే పారేశారు. సో మనం దీన్ని తయారు చేద్దాం. దీన్ని మళ్ళీ ఒకసారి నాటి చూద్దాం, మంచిగా బతికిందంటే ఈ ఒక్క ఎర్రగడ్డ మనకు మళ్ళీ ఇంకొక 10-20 ఎర్రగడ్డలు అయితే ఇస్తుందనమాట. సో అందుకని చెప్పేసి మళ్ళీ ఇక్కడైతే నాటి దీన్ని రెడీ చేస్తున్నాను. సో నేను ఈ వీడియో మెయిన్గా పెట్టడానికి రీజను ఆ చెట్లు చూపించాలని కాదు, లేదు అంటే గార్డెన్ ఎక్స్ప్లోర్ చేయాలని కూడా కాదు. కేవలం ప్రూనింగ్ చేయటం వల్ల వచ్చేటువంటి ప్రాఫిట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మీకు చెప్పడానికి చేస్తున్నాను అనమాట. చూసారు కదా, ఒకప్పుడు నేను మీరు ఆల్రెడీ డిస్క్రిప్షన్లో వీడియో ఇస్తాను, ఒకసారి ఖచ్చితంగా చెక్ చేయండి అప్పుడు ఎలా ఉంది మన ప్లాంట్ అనేది. సో ప్రతిసారి కూడా నేను మా జామ చెట్టు మీరు ఇంతకుముందు నన్ను చాలామంది అడిగారు, మాకు ఆ సీడ్స్ కావాలి, ఆ స్టెమ్స్ కావాలి అని చెప్పేసి. ఎందుకు అంత మంచిగా ఫ్రూటింగ్ వస్తుందంటే అది మంచి బ్రీడే. బ్రీడ్తో పాటుగా మేము దాన్ని ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటూ ఉండేవాడిని. మనకి ఫ్రూటింగ్ అయిపోయిన వెంటనే మళ్ళీ దాన్ని కట్ చేసేస్తాను, మళ్ళీ కొత్త కొమ్మలు, కొత్త చిగుర్లు, మళ్ళీ వెంటనే కొత్త ఫ్రూటింగ్తో మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది. సో అదేవిధంగా ఈ నాటు రోజా కూడా అంతే, ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటూ ఉండడం వల్ల ప్రతిసారి కూడా రెట్టింపు ఫ్లవర్స్ వస్తున్నాయి. ఒకసారి 50 ఫ్లవర్స్ వస్తే కట్ చేసిన తర్వాత నెక్స్ట్ టర్మ్లో మళ్ళీ 100 ఫ్లవర్స్ వస్తున్నాయి. ఇలా ప్రతిసారి కూడా మల్టిపుల్ అవుతూ వస్తున్నాయి అన్నమాట. సో మీరు కూడా ఇంట్లో ఏవైనా మొక్కలుంటే ఆ మొక్కల్ని జాగ్రత్తగా చూసుకుని కట్ చేసుకోండి. ఏ కొమ్మలు కట్ చేయాలి, ఏ కొమ్మలు కట్ చేయకూడదు అనే విషయం కూడా మన ప్రీవియస్ వీడియోస్లో నేను ఆల్రెడీ చెప్పే ఉన్నాను. ఒకసారి మీరు ఆ వీడియోస్ రెఫర్ చేసినా కూడా మీకు క్లారిటీగా అర్థమైపోతుంది అనమాట. ఇదేమో ద్రాక్ష చెట్టు. మీరు లాస్ట్ వీడియోలో అదే వీడియోలో గమనించండి, చాలా చిన్నదైపోయింది. సో దానికి ఒక సపోర్ట్ ఇవ్వడం వల్ల మంచిగా అల్లుకుంది. ఈ డ్రాగన్ కూడా అంతే, అప్పుడు ఒక సపోర్ట్ లేదు, దీనికి ఒక సపోర్ట్ ఇవ్వడం వల్ల మళ్ళీ ఇన్ని కొమ్మలు వచ్చాయి. మళ్ళీ కర్ర ఇరిగిపోయింది, కొత్త కర్ర నాటుతాను. ఇలా మనం సపోర్ట్ ఇవ్వడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట మనకి క్రేపర్ వెరైటీస్లలో మాత్రం. సో మీ ఇంట్లో కూడా దేనికైనా గ్రోత్ రాకపోతే ఖచ్చితంగా ఒక మంచి సపోర్ట్ ఇవ్వండి ఆ ప్లాంట్కి, ఖచ్చితంగా ఫాస్ట్గా అల్లుకుంటుంది. ఇప్పుడు ఇక్కడ కొన్ని మొక్కలు నాటాలి, అవి కూడా రేపు నాటేస్తాను. అవన్నీ కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను నేను, ఏమేమి మొక్కలు తీసుకొచ్చాము, ఏమేమి నాటుకుపోతున్నాను అనేది కూడా. చాలా బాగుంది ఇప్పుడు గార్డెన్ అయితే మాత్రం. అండ్ ఇక్కడ ఈ మల్బరీ చెట్టు ఒకటే ఫ్రూటింగ్ రావట్లేదు, ఇది చెట్టు ఏమో ఎక్కువైపోయింది, నేలలోనే వేసాం. ఎప్పటికప్పుడు కట్ చేస్తున్నప్పటికీ కూడా ఫ్రూటింగ్ రావట్లేదు. సో దీనికి ఏదైనా ఒక రెమెడీ వెతికి ఏదో ఒకటి చేయాలి. మీకు ఎవరికైనా ఏదైనా తెలుసుంటే మాత్రం మర్చిపోకుండా కింద కామెంట్ చేయండి. యాక్చువల్గా కొంచెం వేరే పర్సనల్ వర్క్ మీద ఉండడం వల్ల నేను ఈరోజు ఏం వీడియో పెట్టాలని ఆలోచిస్తూ ఉన్నప్పుడు నాకు మా గార్డెన్లో చూసిన తర్వాత అర్థమైంది, ఇంత మంచి వీడియోని, ఇంత మంచి ఇన్ఫర్మేషన్ నేను ఇంకా ఏం చెప్పలేకపోయినా మా సబ్స్క్రైబర్లకు అని చెప్పేసి వెంటనే వీడియో తీసేసి ఇప్పుడు మీకు వీడియో పెడుతున్నాను.
సో ఇదనమాట వీడియో అయితే మాత్రం. అండ్ ఇక్కడ చూస్తున్నారా ఉదయాన్నే వాతావరణం ఎలా అయితే ఉందో, పల్లెటూరులో చాలా బాగుంటుంది వాతావరణం. అండ్ ఇప్పుడు మన గార్డెన్లో నాటబోయే కొన్ని మొక్కలు, ఇదేమో స్వీట్ నారింజ అనమాట. నారింజలోనే స్వీట్ వెరైటీ. ఇది కూడా ఆల్రెడీ పూత కూడా స్టార్ట్ అయిపోయింది. మంచి గ్రాఫ్టెడ్ వెరైటీ. మన పనుండి కడియం వెళ్తుంటే ఒక రెండు మొక్కలు తీసుకొచ్చాను ఇంటికి. ఇవేమో పాంటానస్ గోల్డ్ అనమాట, పెంటానస్ గోల్డ్ అని కూడా పిలుస్తారు. బయట వేద్దామని చెప్పి తెచ్చాను. ఇదేమో ఆల్మోస్ట్ అయిపోయింది, ఏదో చిన్న కొమ్మ ఉందంతే. అది వచ్చేసి పత్తి మందారం. ఇదేమో డ్రాగన్ జంబో వెరైటీ. యాక్చువల్గా ఇది నర్సరీలో వేరే ఒక పెద్ద మొక్క తీసుకొచ్చి పెట్టారనమాట, వేరే వాళ్ళకి ఎవరికి అమ్మాలి అని చెప్పేసి. సో నేను అది మంచి మంచి రేర్ వెరైటీ అందుకని చెప్పేసి ఒక కొమ్మను మాత్రమే కట్ చేసి ఆ కొమ్మను దీంట్లో గుచ్చిపెట్టాను. Bye bye.